అయ్యప్పను పెళ్లి చేసుకోవాలని కోరుకున్న ఆ స్త్రీ ఎవరు? బ్రహ్మచారి అయిన అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవాలని ఆశపడిన ఆ స్త్రీ ఎవరో మీకు తెలుసా? అయ్యప్ప స్వామి తన తల్లి కడుపు నొప్పిని నయం చేయడానికి పులి పాలు తీసుకురావడానికి అడవికి వెళ్లారు. ఆ అడవిలో అయ్యప్ప తన అవతార ఉద్దేశమైన మహిషి అనే రాక్షసిని చూశారు. అయ్యప్ప, మహిషికి మధ్య జరిగిన పోరులో అయ్యప్ప ఆ రాక్షసిని సంహరించారు. శాప విమోచనం పొందిన ఆ రాక్షసి శరీరం నుండి లీలావతి అనే స్త్రీ దేవత బయటకు వచ్చింది. ఆమె అయ్యప్పను వివాహం చేసుకోవాలని కోరుకుంది. అయితే అయ్యప్ప స్వామి, నేను ఈ అవతారంలో బ్రహ్మచారిని, కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోలేను అని చెప్పారు. దానికి బదులుగా ఆయన ఒక మాట ఇచ్చారు. నా ఆలయం పక్కన నీకు కూడా ఒక ఆలయం నిర్మించబడుతుంది. నన్ను పూజించడానికి వచ్చే కన్నిస్వాములు, మొదటిసారి మాల వేసుకున్న భక్తులు, నిన్ను కూడా పూజిస్తారు. ఎప్పుడైతే శబరిమలకు కొత్తగా మాల వేసుకున్న కన్నిస్వామి ఒక్కరు కూడా రాకుండా ఉంటారో, అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పారు.